మడకశిర టౌన్, ఆగస్టు 26. మడకశిర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీనివాసులు మంగళవారం తెలిపారు. ఎస్వీటీఆర్ డిగ్రీ కళాశాలలో గెస్ట్ అధ్యాపక పోస్టులకు అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల 31వ తేదీలోపు కళాశాలలో దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. Commerce, history, Hindi, physical education విభాగాల్లో ఒక్కో పోస్టు ఖాళీగా ఉందని చెప్పారు. పీహెచ్డీ, నెట్, ఎస్ఎల్ఈటీ అర్హత కలిగిన వారికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అభ్యర్థుల ఇంటర్వ్యూలు సెప్టెంబర్ 5న కళాశాలలో నిర్వహించనున్నట్లు ప్రకటించారు. అనంతపురం, ఆగస్టు 27. పారాలీగల్ వలంటీర్ పోస్టులకు జిల్లాలోని మాజీ సైనికులు, వితంతువులు, వీరనారులు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి తిమ్మప్ప తెలిపారు. నల్సా వీర్ పరివార్ సహాయత యోజన 2025లో భాగంగా ఆగస్టు 15 స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జిల్లా సైనిక సంక్షేమ శాఖ కార్యాలయంలో ఉచిత న్యాయసేవల క్లినిక్ ప్రారంభించామని చెప్పారు. ఇందులో భాగంగా డిగ్రీ పూర్తి చేసిన మాజీ సైనికులు, వితంతువులు, వీరనారులు, డిపెండెంట్స్ పారా లీగల్ వలంటీర్ పోస్టులకు సెప్టెంబర్ 5 లోపు దరఖాస్తులు చేయాలని కోరారు. వివరాలకు కొవ్వూరు నగరంలోని జిల్లా సైనిక సంక్షేమ శాఖ కార్యాలయాన్ని నేరుగా సంప్రదించవచ్చని తెలిపారు. అనంతపురం, ఆగస్టు 28. ఉమ్మడి జిల్లాలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 28 నుంచి 30 వరకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లు ఎస్పీ జగదీష్ తెలిపారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలో అటెస్టేషన్ ఫారాలు సమర్పించిన అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరు కావాలని సూచించారు. 28వ తేదీన 6, 7, 8 కౌంటర్ల అభ్యర్థులు, 29వ తేదీన 1, 2 కౌంటర్ల అభ్యర్థులు, 30వ తేదీన 4, 5, 10 కౌంటర్ల అభ్యర్థులు పరీక్షలకు హాజరు కావాలని తెలిపారు. వైద్య పరీక్షల కోసం అభ్యర్థులు ₹500 ఫీజు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. ఈ పరీక్షలు అనంతపురం సర్వజన ఆసుపత్రిలో 3 రోజుల పాటు నిర్వహించబడతాయని తెలిపారు. అనంతపురం, ఆగస్టు 30. ఎంబీబీఎస్ ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమైందని వైద్య కళాశాల ప్రిన్సిపాల్ షారోన్ సోడియా తెలిపారు. తొలి రోజున 54 మంది విద్యార్థులకు సీట్లు కేటాయించారని చెప్పారు. Admin vice principal Shankar Nayak పర్యవేక్షణలో కౌన్సెలింగ్ ప్రక్రియ సాగిందని తెలిపారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న విద్యార్థులకు మెరిట్ ఆధారంగా సీట్లు కేటాయించారని పేర్కొన్నారు. బుధవారం వినాయక చవితి సెలవు ఉన్నప్పటికీ కౌన్సెలింగ్ కొనసాగుతుందని అధికార వర్గాలు స్పష్టం చేశాయి. అనంతపురం, ఆగస్టు 28. డిఎస్సి నియామకాలలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియ ఈ నెల 28న ప్రారంభం కానుంది. ఎంపిక జాబితా సిద్ధం కావడంతో ఈ పరిశీలన ఆలస్యమైందని అధికారులు తెలిపారు. ఈ ప్రక్రియ అనంతపురం శివారు ఆలమూరు రోడ్డులోని పీవీకేకే కళాశాలలో జరగనుంది. అభ్యర్థులు ఉదయం 9 గంటలకు హాజరు కావాలని సూచించారు.